చివరి శ్వాస వరకు ఆర్యవైశ్యులకు అండగా ఉంటా, ఏ కష్టమొచ్చినా నేను తోడుగా ఉంటా అని మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ ఆధ్వర్యంలో లాయర్పేటలోని balineni నివాసంలో 200 మంది ఆర్యవైశ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిని balineni శ్రీనివాసరెడ్డి, యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా balineni మాట్లాడుతూ మొదటి నుంచి ఆర్యవైశ్య సోదరులకు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటుంది తానేనని గుర్తు చేశారు. ఇటీవల ఆర్యవైశ్య సోదరులకు ఆరామక్షేత్రం లేదు అంటే వెంటనే అధికారులను పిలిపించి స్థలాన్ని అన్వేషించి కేటాయించడం జరిగిందన్నారు. 2 దశాబ్దాలుగా సమస్యల్లో ఉన్న గోశాల సమస్యను పరిష్కరించమని అడిగిన వెంటనే ఆ సమస్యను పరిష్కరించానని చెప్పారు. బాపూజీ కాంప్లెక్స్ రెగ్యులరైజేషన్ అడగటం జరిగిందని అది కూడా పూర్తి చేశామన్నారు. నగరంలో బాపూజీ కాంప్లెక్స్ను ప్రారంభించింది దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య అని, ఆయన చనిపోగానే నగరంలో రోశయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని గుర్తుపెట్టుకుంటామని అసెంబ్లీలో తను తెలపడం జరిగిందన్నారు. రోశయ్య కేబినెట్లో మంత్రిగా పనిచేశానని గుర్తు చేసుకున్నారు. ఒక ఆర్యవైశ్య సోదరుడు టీడీపీలో చేరిన సందర్భంగా చెప్పిన కొన్ని మాటలు తనను ఎంతగానో బాధించాయని, టీడీపీలో చేరకపోతే మాజీ ఎమ్మెల్యే జనార్దన్ ఇబ్బంది పెడతాడని, అదే వాసన్న గెలిస్తే మనకు ఏ పనైనా చేసి పెడతాడని అనటం కొంచెం బాధగా అనిపించిందని చెప్పారు. సహనానికి కూడా ఒక హద్దు ఉంటుందని అది గుర్తుపెట్టుకోవాలని హెచ్చరించారు. ప్రజలందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలని, ప్రతి ఒక్క సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టబోతుందని తెలుపుతున్నాయని, వచ్చేది మా ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులకి ఇంకా మంచి పనులు చేపడతామని, ప్రతి ఒక్కరూ కష్టపడి ఎన్నికల్లో పనిచేసి గెలిపించే బాధ్యత తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆర్యవైశ్య నాయకులు deputy mayor Vemuri Suryanarayana, J Krishna, Karamsetti Kiran, Tadavarthi Vasu, Munaga Krishnarao, Matta Harsha, నగర అధ్యక్షుడు కటారి శంకర్, పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ డాక్టర్ మాదాసి వెంకయ్య, యువజన విభాగం అధ్యక్షుడు గంటా రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
75% స్థానికులకి ఉద్యోగ అవకాశం,
50% మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే. 1000 దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే. అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా 24,000 సహాయం. ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట. 10810.
మరి ఈరోజు ఆర్యవైశ్య సోదరులందరూ దాదాపు 200 కుటుంబాలు ఈరోజు నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేరుతున్నందుకు వారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరులకి మొదటి నుంచి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే సమస్య పరిష్కారం చేసేదానికే ప్రయత్నం చేశాను తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. మరి ఈ మధ్య కాలంలో ఆర్యవైశ్యులకి నాయకులందరూ వచ్చి ఆరామ క్షేత్రం కావాలంటే అక్కడ స్థలం ఇచ్చి ఏర్పాటు చేసి చేయటం, మరి అక్కడ సోదరులందరూ కూడా అక్కడ ఆరామ క్షేత్రం కట్టడం కూడా జరిగింది. అలాగే గోశాలకు సంబంధించినటువంటి 25 సంవత్సరాల నుంచి పరిష్కారం కానీ గోశాల విషయంలో కూడా పరిష్కారం చేసి అక్కడ స్థలం కూడా ఇప్పించడం జరిగింది. మరి ముఖ్యంగా బాబూజీ కాంప్లెక్స్ సంబంధించి మరి రెగ్యులైజేషన్ కోసం అడిగినప్పుడు రెగ్యులైజేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మన సోదరులు ఇంకా ఇంకా ఆ రెగ్యులేషన్ అమౌంట్ కొంచెం తగ్గియాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దాన్ని కూడా మరి మాట్లాడి దానికి పరిష్కారం చూసేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రోసయ్య గారి విగ్రహం, రోసయ్య గారి విగ్రహం.
మరి అలాగే బాపూజీ కాంప్లెక్స్ని ప్రారంభించినటువంటి రోసయ్య గారు చనిపోయిన తర్వాత అక్కడ విగ్రహాన్ని కాంప్లెక్స్ ఎదురుగానే ఒక మంచి కాంస్య విగ్రహాన్ని కూడా అక్కడ రోసయ్య గారిది ఏర్పాటు చేసుకోవటం, ఆయన ఎందుకంటే ఆయన మంత్రివర్గంలో నేను మంత్రిగా కూడా ఉండటం జరిగింది. ఆయన రుణం నేను తీర్చుకునే దానికోసం అక్కడ విగ్రహం కూడా పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆర్యవైశ్య సోదరులందరూ కూడా కోరిన ఆ రోజు చనిపోయినప్పుడు రోసయ్య గారు చనిపోయిన రోజు ఆ రోజే చెప్పాను నేను అక్కడ హైదరాబాద్లో మేము ఒంగోలులో కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తాము రోసయ్య గారిని చెప్పడం. అలాగే అసెంబ్లీలో కూడా చెప్పాను నేను. అసెంబ్లీలో కూడా రోసయ్య గారి నివాళులు అర్పించేటప్పుడు ప్రకాశం జిల్లాలో మా ఒంగోలులో మేము రోసయ్య గారి మరి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాను. దాని ప్రకారం విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్య కొంతమంది వైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నప్పుడు ఒక సోదరుడి దగ్గరికి పోతే మన వాళ్ళు పోతే ఒక సోదరుడు ఏమన్నాడంటే, నేను tdp పోతే నాకేమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాసు గారు గెలిస్తే వాసు గారు ఏం చేయరు, ఒకవేళ tdp గెలిచింది అనుకోండి జనార్దన్ నన్ను ఇబ్బంది పెడతాడు అని మాట్లాడటం నిజంగా చాలా బాధేసింది నాకు. నేను మంచిగా చూస్తుంటే అంటే నేను మంచితనాన్ని అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా అనిపించింది. ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి నా ప్రాణం ఉన్నంతకాలం వారికి నా పూర్తి సహకారాలు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వెనకెత్తుంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అట్లని చెప్పి మళ్ళా గెలిచిన తర్వాత మళ్ళా వచ్చి మాకు అది చేయండి ఇది చేయండి అంటే మా సోదరులందరూ కూడా రికమెండ్ చేస్తే తప్ప వాళ్ళు ఎవరికి కూడా సహాయం చేయనని కూడా చెప్తున్నా. ఎందుకంటే దానికి మంచితనానికి కూడా ఒక హద్దు ఉంది. దానికి ఈ రకంగా సద్వినియోగం చేసుకోవడం కరెక్ట్ కూడా కాదు. నేను మొదటి నుంచి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే, అట్లని చెప్పి వాసు ఇబ్బంది పెట్టలే అటుపోతే బాగుంటుందని కొంతమంది ఆలోచన అది కరెక్ట్ కూడా కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాం, కరెక్ట్ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను. కానీ ఈ రకంగా మాట్లాడి tdp పోవటం అనేది కరెక్ట్ కాదు. మరి ఆర్యవైశ్య సోదరులు కూడా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ చేయండి, తప్పకుండా మీకు మంచి చేసే కార్యక్రమే చేస్తాం తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టమని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రేపు 125 పైన సీట్లు వైఎస్ఆర్ పార్టీ వస్తుందని చెప్పి సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా బాబూజీ కాంగ్రెస్ సంబంధించి కానీ అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు ఆర్యవైశ్య సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా మరి నేను పూర్తి చేసి వాళ్ళకి మంచి చేకూరుస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు పెద్దలందరూ కూడా చేరినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు ఒంగోలులో ఆర్యవైశ్యులందరూ కూడా 200 పైగా కుటుంబాలందరూ కూడా వాసన మీద అభిమానంతో ఎప్పుడు కూడా మేమందరం కూడా వాసనతోటే ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో మేమందరం కూడా కష్టపడి వాసనకి అత్యధిక మెజార్టీ రావడానికి మేమందరం ఆర్యవైశ్యులందరం ఖచ్చితంగా వాసన కోసం పనిచేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఎప్పుడు లేని విధంగా ఈరోజు వాసన చేయడం జరిగింది. ఆరాం క్షేత్రం అయితేనేమి, గోశాల అయితేనేమి, రోసయ్య గారి విగ్రహం పెట్టడం అయితేనేమి, ఎప్పుడు కూడా వాసన ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి balineni శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి మంచి వ్యక్తిని ఆర్యవైశ్యులు అందరం కూడా మేము కష్టపడి గెలిపించుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉందని తెలియపరుస్తుంది.